Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఏంటో చూసారా, తాటి ముంజులండి, ఐస్ యాపిల్. సో ఈరోజు మనం ఈ తాటి ముంజులతో తాటి ముంజుల పాయసం అయితే చేసేసుకుందాము, ఓకేనా? ఇప్పుడు ఈ తాటి ముంజుల పాయసం ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసే చూపించేస్తాను. సో ఈ ప్రాసెస్ ఫుల్గా చూసేసి మీరు కూడా ట్రై చేసేయండి, మరి చాలా చాలా బాగుంటుంది. వేసవి కాలంలో అమృతంతో పోటీ పడే ఈ పాయసం ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ ఇవి పక్కన పెట్టేసుకుని మనం పాలు అయితే మరిగించుకుందాం. ఫస్ట్ చూడండి, నేను హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇందులో వాటర్ కంటే ఏం వేసుకోలేదు. ఇప్పుడు పాలు మనం స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుందాము. మనకేంటంటే పాలు మరిగి చల్లారేలోపు మనకి చాలా టైం ఉంటుంది కదా. పాలు మరిగిన తర్వాత అవి చల్లారాలంటే చాలా టైం ఉంటుంది. ఆ టైంలో మనము తాటి ముంజలు ఫీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. సో అందుకని నేను రివర్స్లో చేస్తున్నాను. ఫస్ట్ నేను ఈ పాలు అనేది రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుంటాను. ఇందులో ఇప్పుడు ముందుగా అరగంట అరగంట ముందు నానబెట్టుకున్న పెద్ద సగ్గుబియ్యం వేసేసుకుందాము. నేను మంచినీటిలోనే నానబెట్టానండి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఒకవేళ మీ దగ్గర చిన్న సగ్గుబియ్యం ఉంటే డైరెక్ట్గా వేసేసుకున్నా పర్వాలేదు. అంటే పాలు కొంచెం వేడెక్కిన తర్వాత వేసేసాను నేను. సో పాలు మరుగుతుండగానే అవి కూడా ఉడుకుతాయి అనేసి పాలు కొంచెం వేడెక్కిన తర్వాత సగ్గుబియ్యం అనేది వేసేసాను నేను. సో ఇప్పుడు పాలతో పాటు అవి కూడా సగ్గుబియ్యం కూడా మనకి ఉడుకుతాయి. చూడండి, మనకు పాలు ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు పంచదార వేసుకోండి. నేనైతే ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీ స్వీట్ తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. ఒక్క ఐదు నిమిషాలు మనకు పంచదార మరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ మనకు పాలతో పాటు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి. సో పంచదార మనకి కరిగేంత వరకు ఒక్క ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోద్ది వీటిల్ని. దీంట్లోనే మనం కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకుందాం. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోద్ది. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందాము. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి పంచదార కరిగిపోయింది. అలాగే మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఈ పాలు అనేది మనకి పూర్తిగా చల్లారిపోవాలి. ఒక్కసారి ఈ సైడ్లో ఉన్నది ఇలా తీసేసుకుని స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకుని మనకి పాలు అనేవి పూర్తిగా చల్లారిపోవాలి.
మన పాలు అనేవి పూర్తిగా చల్లారిందాము. మనకి ఆ పాలు చల్లారేలోపు కొన్ని జీడిపప్పులు డ్రైగా ఫ్రై చేసుకుందాము. కొన్ని అంటే అందులో వేస్తే మధ్య మధ్యలో తినేటప్పుడు బాగా తగులుతాయి కదా, అందుకని కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో ఇవి నేను డ్రైగానే వేపుకుంటున్నాను. చూడండి, పాలు నేను ఈ బౌల్లో వేసుకుంటున్నాను. మనకు పాలు అనేవి పూర్తిగా చల్లారిపోయినాయి. సో నేను ఇందులో వేసేసుకుంటున్నాను. చూడండి, పాలు అయితే ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ తాటి ముంజలకి పైన ఉన్న ఫీల్ అయితే తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి ముంజల మీద ఉన్న ఇది తీసేసుకుందాం, ఫీల్ తీసేసుకుందాము. చాకుతో తీసుకున్న పర్లేదు, ఇలా చేత్తో తీసుకున్న పర్లేదు. చేత్తో అయితే మనకి గుంజు రాకుండా సేఫ్టీగా తీసుకుంటాము. సో అందుకనే నేను చేత్తో తీసుకుంటున్నాను, మీరు చాకుతో తీసుకున్నా పర్లేదు. సో మనకి ఎక్కడ గుంజు అనేది రాకుండా పైన ఉన్న తొక్కంతా తీసేసుకుందాము. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చక్కగా ఇలా చేత్తో తీసేసుకుంటే ఎంత చక్కగా వచ్చో చూసారా, చాలా చక్కగా వచ్చేస్తుంది ఫీలు. సో ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. బాగా చిన్నవి కాకుండా కొంచెం ఇలా బాగా చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసుకుంటే మనకి తినడానికి బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? ముందుగా చెప్పుకున్న ఇవి వేసుకుందాము జీడిపప్పు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఐస్ యాపిల్, ఇవి వేసేసుకుందాము. బాగా ముదురుగా ఉండకూడదు, అలాని బాగా లేతగా ఉండకూడదు. లేతగా ఉంటే వాటర్ ఎక్కువ ఉంటుంది, గుజ్జు తక్కువ ఉంటుంది. సో అవి చూసుకుని తెచ్చుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకుని ఒక్కసారి కలిపేద్దాము. యాపిల్ వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. సూపర్ ఉంది కదా. ఇలా కలిపేసుకుని పైన ఒకటి రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోండి, భలే ఉంటుంది టేస్ట్. ఎస్, ఇప్పుడు సర్వ్ చే సర్వ్ చేసుకుని తాగితే ఉంటుంది సూపర్ సూపర్, చాలా చాలా బాగుంటుంది తెలుసా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి తాటి ముంజల పాయసం. ఇప్పుడు మనకి ఎండాకాలంలో బాగా దొరుకుతాయి ఇవి, అస్సలు మిస్ కావద్దు. చాలా చాలా బాగుంటుంది, మనకి ఒంటికి కూడా చాలా చలవ చేస్తుంది. మీరు ఈ తాటి ముంజలు ఎక్కడ కనపడినా సరే అస్సలు మిస్ కాకుండా డైరెక్ట్గానే తినేయండి, లేదంటే ఇలా పాయసంలా చేసుకునైనా తినండి, కానీ డెఫినెట్గా అయితే తినండి, చాలా చాలా మంచిది. చూసారు కదా, ఎంతో సింపుల్గా నేను తాటి ముంజల పాయసం అయితే చేసేసాను. సో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే తాటి ముంజల పాయసం అయితే ready. Thank you for watching.